Welcome to APTODAY NEWS. విద్యార్థులందరూ ఉన్నత స్థానంలో నిలవాలి. తల్లిదండ్రులకు మనమంతా రుణపడి ఉన్నామని, జన్మనిచ్చిన తల్లిదండ్రుల కోసం మనం ఎంత చెప్పినా తక్కువేనని స్థానిక మునసాబుపేటలో గల Gayatri colleges of science and management కళాశాల సహకారంతో సోమవారం జేసీఏ శ్రీకాకుళం మెయిన్ అధ్యక్షులు కూన అనిల్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ట్రాఫిక్ అవగాహన కార్యక్రమంలో ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎం అవతారం అన్నారు. ఈ సందర్భంగా అవతారం మాట్లాడుతూ విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు ఉందని, మీకు గాయత్రి కళాశాల దొరకటం అదృష్టమని, కొన్ని చెడు వ్యసనాలకు లోబడి చదువుని నిర్లక్ష్యం చేస్తూ తప్పు త్రోవలో వెళ్తున్నారన్నారు. గత 3 సంవత్సరాలలో జరిగిన రహదారి ప్రమాదాల వివరాలను, చిత్రాలను ప్రాజెక్టర్ సహాయంతో విద్యార్థులకు చూపిస్తూ ప్రమాదాలకు కారణమైన వివరాలను విద్యార్థులకు అర్థమయ్యే విధంగా వివరించారు. విద్యార్థులు కళాశాలకు వచ్చేటప్పుడు, వెళ్లేటప్పుడు జాగ్రత్తలు తీసుకుని వాహనాన్ని నడపాలని, శిరస్రావణం లేకుండా వాహనాన్ని నడపకూడదని, రోడ్డు ప్రమాద బాధితుల కన్నీటి గాథలు వర్ణాత రాహిత్యమని, ప్రాణాలు కోల్పోవటం వలన మీ చదువులతో పాటు జీవితాలను నాశనం చేసుకుంటున్నారన్నారు. మీకు ఎటువంటి సమస్యలున్నా కళాశాల యాజమాన్యానికి, తల్లిదండ్రులకి చెప్పాలని, పిరికితనంతో చావటం సమస్యకు పరిష్కారం కాదని, విద్యార్థులందరూ కష్టపడి ఇష్టపడి చదువుతూ భవిష్యత్తులో ఉన్నత స్థానంలో నిలవాలన్నారు.
ఇన్స్పెక్టర్గా చేసి ఇక్కడికి ఎలక్షన్ ట్రాన్స్ఫర్స్ వల్ల మేము ఇక్కడికి రావాల్సి వచ్చింది. అంతకుముందు ఇచ్చాపురం సిఐగా 3.5 ఇయర్స్, పోలాకి, కోటబొమ్మాళి ఈ జిల్లాలో 2 టౌన్, శ్రీకాకుళం జిల్లాలో ఇది ఒక 12 ఇయర్స్ సర్వీస్ చేస్తున్నాను. నేను మీలాగే నా క్వాలిఫికేషన్ కూడా మీకు 2 ఇయర్స్లో డిగ్రీ అయిపోతే నేను కూడా నా క్వాలిఫికేషన్ is only degree. నేను మీలాగే 80% ఏదైతే అక్కడ కమ్యూనిటీ ఉందో అందరం కూడా వ్యవసాయ సంబంధించినటువంటి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు. ఎంతమంది వ్యవసాయ కుటుంబాలు ఉన్నారు చెప్పండి? వ్యవసాయం అంటే అమ్మ నాన్న వ్యవసాయమో ఏదో కూలి పనో వ్యవసాయం మీద డిపెండ్ అయిన వాళ్ళు. మనం ఏదైనా డైరెక్ట్ మొత్తం డైరెక్ట్ చెప్పడం కదా, ఇది నేను పక్క అమ్మాయి ఎత్తుతుందా లేదా, నేను ఎత్తాలా లేదా, ఓకే ఫైన్. ఇప్పుడు మీకు నేను ట్రాఫిక్ గురించి లాస్ట్ 10 మినిట్స్ చెప్తాను. నాకు వెళ్ళి చూడండి సార్, చేశాం కదా, ఓకే నెక్స్ట్. స్కూల్ పిల్లలు నెక్స్ట్ చూడండి, 2021లో శ్రీకాకుళం జిల్లాలో యాక్సిడెంట్ వల్ల నెంబర్ ఆఫ్ డెత్స్ ఎన్ని? 252 మంది. 2022లో శ్రీకాకుళం జిల్లా మొత్తం మీద కొత్తగా జిల్లా ఏదైతే ఫామ్ అయిందో ఆ జిల్లా 222లో 260 మంది, 23లో 297 మంది చనిపోయారు. 21లో జిల్లా మొత్తం అయినటువంటి మర్డర్స్ అన్ని కలిపితే 26, 36, 30. అమ్మ ఇక్కడ మర్డర్ జరిగిపోయింది అని చూస్తున్నాం మనం. ఏదైనా జరిగితే అల్లకల్లోలం, మర్డర్ అయిపోయిందట, ఏమవుతుంది, ఏమైంది, ఇక్కడంతా ఏం జరుగుతుంది, పోలీసులు ఏం చేస్తున్నారు, లేకపోతే ఎంత అమ్మ ఇక్కడ మర్డర్ జరిగిపోయిందట, ఆడు చంపేశారట, భయము, రౌడీయిజం అనుకుంటాం. దానికి 10 రెట్లు జరుగుతున్నటువంటి ఇక్కడ 10 రెట్లు జరుగుతున్నటువంటి యాక్సిడెంట్ అయిందంటే మనం ఎవడో యాక్సిడెంట్ చనిపోతే ఇద్దరు చనిపోయినా యాక్సిడెంటా ఓ ఫోటో చూస్తాం, లేకపోతే ఎవరో యాక్సిడెంట్ అయిందిరా అని ఫోన్ చేస్తాం, లేదా ఎవరికో చిన్న వీడియో కాల్ చేస్తాం, అయిపోతుంది. అక్కడ పోయేది ప్రాణమే, ఇక్కడ పోయేది ప్రాణమే. తేడా ఉంది ఏమైనా?